ఒకరు చేదినా చేదినా.
అభ్యర్థులు మే 13వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారు, అసెంబ్లీ అభ్యర్థి సురేష్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. రాష్ట్రం అదో మీ అందరూ కూడా తెలుసు. ఖచ్చితంగా మార్పు అవసరం అనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది అనేది అందరికీ కూడా తెలుసు. ఇప్పటిదాకా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి వ్యాపారం చేశాడు ప్రజలతో. ఆయన ముఖ్యమంత్రి పదవి చేయలేదు, ఆయన చేసిందంతా వ్యాపారం. ఆయన బృందం కలిసి రాష్ట్రాన్ని కొల్లగొట్టినటువంటి విధానం అందరికి ప్రజలందరికీ తెలుసు. నేను అందులో ఉండి మళ్ళా ఇందులోకి వచ్చాను, అది కూడా మీ అందరికీ తెలుసు. 1.5 సంవత్సరం అధికారాన్ని వదులుకున్నటువంటి ఎమ్మెల్యే నేను ఇక్కడ 5 సంవత్సరాలు అధికారాన్ని కూడా ఆయన కొరకు వదులుకున్నాను. ఆయన నాకు గ్రాఫ్ బాగలేదని టిక్కెట్ ఈయనన్నాడు, దానికి తగిన శాస్తి చేస్తున్నారు ప్రజలు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, 3 పార్టీల కలయిక కలిసి అభ్యర్థులుగా పెట్టినటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా గెలవబోతున్నారు. ఖచ్చితంగా సురేష్ మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. అట్లే విపిఆర్ గారు కూడా, ప్రభాకర్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా మంచి మెజార్టీతో నెల్లూరు జిల్లాలో గెలవబోతున్నాడు. పార్లమెంట్ అభ్యర్థి సంగతి మీ అందరూ కూడా తెలుసు. రాజకీయాల్లో లేనప్పుడే మంచి కార్యక్రమాలు చేసినటువంటి పెద్ద మనిషి అనేది కూడా మీ అందరికీ తెలుసు. అట్లే సురేష్ గారు కూడా రాజకీయాల్లోకి రాకుండా 2 సంవత్సరాల నుంచి మన నియోజకవర్గానికి చాకరీ చేసినటువంటి అభ్యర్థి. దయచేసి అందరికీ నమస్కరించి చెప్తున్నాను, సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా పార్లమెంట్ కోటి, అసెంబ్లీ కోటి 2 ఓట్లు వేసి మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.